భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు యొక్క వివరణ. భారత రాజ్యాంగం కేవలం పాలనకు చట్టపరమైన చట్టం మాత్రమే కాదు, సమగ్రతకు సంబంధించిన చార్టర్ కూడా. ఇది భారత సమాజంలోని వైవిధ్యాన్ని గుర్తిస్తుంది మరియు ప్రజాస్వామ్య సంస్థలలో అతి చిన్న మరియు అత్యంత దుర్బల వర్గాలకు కూడా స్వరం ఉండేలా చూసుకోవడానికి ప్రత్యేక యంత్రాంగాలను అందిస్తుంది. అటువంటి నిబంధన ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు. ఇది రాష్ట్రాల శాసనసభలలో ఆంగ్లో ఇండియన్ సమాజం యొక్క ప్రాతినిధ్యాన్ని సూచిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు యొక్క సారాంశం. ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు ఇలా చెబుతోంది. ఆర్టికల్ ఒకటి డెబ్బైలో ఏదైనా ఉన్నప్పటికీ ఒక రాష్ట్ర గవర్నర్ రాష్ట్ర శాసనసభలో ఆంగ్లో ఇండియన్ సమాజానికి ప్రాతినిధ్యం అవసరమని మరియు అందులో తగినంత ప్రాతినిధ్యం లేదని అభిప్రాయపడితే ఆ సమాజం నుండి ఒక సభ్యుడిని అసెంబ్లీకి నామినేట్ చేయవచ్చు. ఈ నిబంధన గవర్నర్లు తమ అభిప్రాయం ప్రకారం ఒక రాష్ట్ర శాసనసభకు ఒక ఆంగ్లో ఇండియన్ సభ్యుడిని నామినేట్ చేసే అధికారం కలిగి ఉంది. చారిత్రక నేపథ్యం. భారతీయ మరియు యూరోపియన్ సంతతికి చెందిన మిశ్రమ సమూహం అయిన ఆంగ్లో ఇండియన్ సమాజం వలసరాజ్యాల కాలంలో ముఖ్యంగా విద్య, రైల్వేలు మరియు రక్షణ సేవలలో గణనీయమైన ఉనికిని కలిగి ఉంది. స్వాతంత్ర్యం తర్వాత సంఖ్యాపరంగా ఇంత చిన్న సమూహం ఎన్నికైన శాసనసభలలో ప్రాతినిధ్యం పొందగలదా అనే దానిపై ఆందోళనలు తలెత్తాయి. Dr B R Ambedkar మరియు ఇతరుల నాయకత్వంలో రాజ్యాంగ సభ పార్లమెంటులో ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి మరియు రాష్ట్ర అసెంబ్లీలలో ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు నామినేటెడ్ ప్రాతినిధ్యాన్ని అందించాలని నిర్ణయించింది. ఇది ఆంగ్లో ఇండియన్ సమాజం యొక్క రాజకీయ అదృశ్యానికి వ్యతిరేకంగా రక్షణగా భావించబడింది. ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు యొక్క ముఖ్య లక్షణాలు. ఒకటి. Governor nomination. ఎన్నికైన ప్రతినిధుల మాదిరిగా కాకుండా ఆంగ్లో ఇండియన్ సభ్యుడిని రాష్ట్ర గవర్నర్ నామినేట్ చేస్తారు. నామినేషన్ విచక్షణతో కూడినది మరియు స్వయంచాలకంగా కాదు. ఇది ప్రాతినిధ్యం యొక్క సమర్థతను గవర్నర్ అంచనా వేయడంపై ఆధారపడి ఉంటుంది. రెండు. ఒక సభ్యునికే పరిమితి. రాష్ట్ర అసెంబ్లీకి ఒకే ఆంగ్లో ఇండియన్ సభ్యుడిని నామినేట్ చేయవచ్చు. ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి ప్రకారం లోక్సభలో ఇద్దరు సభ్యుల వరకు నామినేట్ చేయవచ్చు. మూడు. ఎన్నికైన సభ్యులతో సమానత్వం. నామినేట్ చేయబడిన ఆంగ్లో ఇండియన్ సభ్యుడు ఎన్నికైన సభ్యుల మాదిరిగానే హక్కులు, అధికారాలు మరియు విధులను అనుభవించారు.
చర్చలు, ఓటింగ్ మరియు శాసనసభ కార్యకలాపాలలో పాల్గొనడం వంటివి ఇందులో ఉన్నాయి. నాలుగు. ఆర్టికల్ నూట డెబ్బైతో సమతుల్యత. ఆర్టికల్ నూట డెబ్బై జనాభా మరియు ప్రత్యక్ష ఎన్నికల ఆధారంగా రాష్ట్ర అసెంబ్లీల కూర్పును నిర్ణయిస్తుంది. ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు మినహాయింపుగా పనిచేసింది. సమాజం ఎన్నికల ద్వారా సీట్లు గెలుచుకోలేకపోయినా ఆంగ్లో ఇండియన్ ప్రాతినిధ్యాన్ని నిర్ధారిస్తుంది. ఉద్దేశ్యం మరియు ప్రాముఖ్యత. ఒకటి. మైనారిటీకి రాజకీయ భద్రత. వారి తక్కువ జనాభా కారణంగా రాష్ట్ర స్థాయి రాజకీయాల నుండి ఆంగ్లో ఇండియన్లను మినహాయించడాన్ని ఇది నిరోధించింది. రెండు. సహకార గుర్తింపు. భారతదేశం స్వాతంత్ర్యం పొందే సమయంలో విద్య, రక్షణ మరియు ప్రజాసేవలలో ఆంగ్లో ఇండియన్లు పోషించిన ముఖ్యమైన పాత్రను ఇది గుర్తించింది. మూడు. సమ్మిళితత్వానికి చిహ్నం. అతి చిన్న వర్గాలకు కూడా ఒక స్వరం ఇవ్వడం ద్వారా ప్రజాస్వామ్య చట్టంలో మైనారిటీ ప్రయోజనాలను రక్షించడానికి రాజ్యాంగం యొక్క నిబద్ధతను ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు ప్రదర్శించింది. ఈ నిబంధన రద్దు. కాలక్రమేణా ఆంగ్లో ఇండియన్ జనాభా తగ్గిపోయి ప్రధాన స్రవంతి సమాజంలోకి మరింతగా కలిసిపోవడంతో ప్రత్యేక ప్రాతినిధ్యం యొక్క ఆవశ్యకత ప్రశ్నించబడింది. విస్తృత చర్చల తర్వాత నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నుండి అమలులోకి వస్తుంది. లోక్సభకు సంబంధించిన నిబంధనతో పాటు ఆర్టికల్ మూడు వందల ముప్పై ఒకటి రాష్ట్ర శాసనసభలకు ఆంగ్లో ఇండియన్ సభ్యులను నామినేట్ చేయడానికి ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు నిబంధనను రద్దు చేసింది. ముగింపు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు సమ్మిళిత ప్రజాస్వామ్యం పట్ల భారతదేశం యొక్క నిబద్ధతకు ప్రతిబింబం. ఇక్కడ ఆంగ్లో ఇండియన్ల వంటి చిన్న సమాజాలకు కూడా రాష్ట్ర శాసనసభలలో స్వరం ఇవ్వబడింది. పెద్ద సామాజిక సమూహాల ఆధిపత్య వ్యవస్థలో వారి ఆందోళనలను విస్మరించకుండా ఇది నిర్ధారించింది. నూట నాలుగవ సవరణ ద్వారా ఈ నిబంధన ఇప్పుడు రద్దు చేయబడినప్పటికీ దాని చారిత్రక ప్రాముఖ్యతను తక్కువ అంచనా వేయలేము. డెబ్బై సంవత్సరాలకు పైగా ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు ఆంగ్లో ఇండియన్ సమాజానికి రాజ్యాంగ రక్షణగా పనిచేసింది మరియు భారత రాజ్యాంగం యొక్క గుండెలో ఉన్న బహువచనం, మైనారిటీ రక్షణ మరియు సామాజిక న్యాయం యొక్క స్ఫూర్తిని కలిగి ఉంది. భారత సంవిధానము భాగము పదహారు. కొన్ని వర్గములకు సంబంధించిన విశేష నిబంధనలు. ఆర్టికల్ మూడు వందల ముప్పై మూడు రాజ్యముల శాసనసభలలో ఆంగ్లో ఇండియను సమాజమునకు ప్రాతినిధ్యము. నూట డెబ్బైవ అనుచ్ఛేదంలో ఏమియున్నప్పటికిని ఏదేని రాజ్య శాసనసభలో ఆంగ్లో ఇండియను సమాజమునకు ప్రాతినిధ్యము ఆవశ్యకమనియు దానికి తగినంత ప్రాతినిధ్యము లేదనియు ఆ రాజ్య గవర్నరు అభిప్రాయపడినచో ఆయన ఆ సమాజమునకు చెందిన ఒక సభ్యుని ఆ సభకు నామనిర్దేశము చేయవచ్చును.
The Constitution of India. Part sixteen. Special provisions relating to certain classes. Article three hundred thirty-three. Representation of the Anglo-Indian community in the legislative assemblies of the states. Notwithstanding anything in Article one hundred seventy, the Governor of a state may, if he is of opinion that the Anglo-Indian community needs representation in the legislative assembly of the state and is not adequately represented therein, nominate one member of that community to the assembly.